పోలింగ్ ఫ్యాక్షన్ ఎఫెక్ట్ తో ర్యాపిడ్ యాక్షన్ ఫోర్సెస్ ఏపీలోకి ఎంటర్ అయ్యాయి. ఫలితాలకు టైం దగ్గర పడుతుండటంతో హింసాత్మక ప్రాంతాల్లో కేంద్ర బలగాలు పెద్ద ఎత్తున మోహరించడం ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. మరోవైపు అల్లర్లపై సిట్ దర్యాప్తు కూడా అంతే వేగంగా జరుగుతోంది.
ఏపీలో పోలింగ్ తర్వాత జరిగిన ఫైటింగ్ ఇప్పుడు దేశవ్యాప్తంగా హాట్ టాపిక్ గా మారింది. పల్నాడు, తిరుపతి, అనంతపురం జిల్లాల్లో జరిగిన ఫ్యాక్షన్ రాష్ట్ర ప్రజలను భయభ్రాంతులకు గురిచేసింది. ఇప్పటికీ 144 సెక్షన్ అమలు చేస్తూ శాంతి భద్రతలను అదుపులోకి తీసుకొచ్చాయి. అయితే పోలింగ్ రోజే ఈ రేంజ్ లో హింస జరిగితే ఇంకా ఫలితాల రోజు ఎలా ఉంటుందో అన్న ఆందోళనతో భారీ ఎత్తున కేంద్ర బలగాలను రంగంలోకి దింపారు. ఇప్పుడు ఆ మూడు జిల్లాల్లో బూటకాళ్ల చప్పట్లు, డీజే సౌండ్ తలపిస్తున్నాయి. అనంతపురం జిల్లా తాడిపత్రికి పెద్ద ఎత్తున ర్యాపిడ్ యాక్షన్ ఫోర్స్ చేరుకుంది. పోలింగ్ రోజున జరిగిన హింసను దృష్టిలో ఉంచుకుని భారీ భద్రత కోసం చెన్నై నుంచి 120 మంది స్పెషల్ కమాండోలను ఇప్పుడు తాడిపత్రిలో దింపారు. వచ్చి రాగానే కమాండోలు నిర్వహించిన కవాతు బీ కేర్ఫుల్ అంటూ అల్లరి మూకలకు ముందస్తు వార్నింగ్ ఇచ్చినట్లయింది. ఇటు పల్నాడు జిల్లా మాచర్లలోనూ టైట్ సెక్యూరిటీ కోసం ర్యాపిడ్ యాక్షన్ ఫోర్స్ ను రంగంలోకి దింపారు. 250 మంది ర్యాపిడ్ యాక్షన్ ఫోర్స్ తో పాటు 850 మంది పోలీసులు మాచర్లను మోహరించారు. సిటీ మొత్తాన్ని కమ్మేశారు. ఏ కొత్త వ్యక్తిని కూడా లోపలికి అనుమతించడం లేదు. 144 సెక్షన్ కంటిన్యూ చేస్తూ భద్రతను కట్టుదిట్టం చేశారు. ఇక అదనపు బలగాల సంగతి అలా ఉంటే హింసాకాండపై సిట్ ముమ్మరంగా దర్యాప్తు చేస్తోంది. టైం చాలా తక్కువ ఉండడంతో సిట్ చీఫ్ బ్రిజ్లాల్ టీంను పరుగులు పెట్టిస్తున్నారు. సభ్యులకు ఇన్వెస్టిగేషన్ పై ఎప్పటికప్పుడు సూచనలు అందిస్తున్నారు. టెలికాన్ఫరెన్స్ ద్వారా అల్లర్లపై విచారణ జరపాల్సిన అంశాలపై దిశానిర్దేశం చేస్తున్నారు. అలాగే అల్లర్లు, హింస జరిగిన ప్రాంతాలకు నేరుగా వెళ్లి విచారణ జరిపితేనే నిజానిజాలు తెలుస్తాయంటూ సిట్ సభ్యులను హింస జరిపిన ప్రాంతాలకు పంపారు. దీంతో సిట్ సభ్యులు టీమ్స్ గా విడిపోయి తాడిపత్రి, నరసరావుపేట, చంద్రగిరి, మాచర్లతో పాటు హింస జరిగిన పలు ప్రాంతాలకు వెళ్లి విచారణను స్పీడప్ చేశారు. అసలు అల్లర్లకు గల కారణాలపై ఆరా తీయడంతో పాటు పోలీసుల అదుపులో ఉన్న పలువురిని ఇప్పటికే విచారించినట్టు తెలుస్తోంది. అలాగే ప్రతి కేసును క్షుణ్ణంగా పరిశీలించడంతో పాటు విచారణ జరిగిన తీరును పర్యవేక్షిస్తున్నారు. ఇక 2 రోజుల్లో ఈసీకి పూర్తి స్థాయి నివేదిక అందించనుంది సిట్. అందులో భాగంగానే డీజీపీతో భేటీ అయ్యారు సిట్ చీఫ్ వినీత్ బ్రిజ్లాల్. తాజా పరిస్థితులు, విచారణ జరుగుతున్న తీరుతో పాటు ఈసీకి ఇవ్వాల్సిన నివేదికపై ప్రధానంగా డీజీపీతో చర్చించారాయన. మొత్తంగా మొన్నటి వరకు పొలిటికల్ హీట్ ఇప్పుడు పోలింగ్ ఫైట్ తో ఏపీ హాట్ టాపిక్ గా మారింది. ఫలితాలు దగ్గర పడుతుండటంతో ముందస్తు జాగ్రత్తగా ఇప్పుడు పెద్ద ఎత్తున బలగాలు ఏపీలో ఎంటర్ అయ్యాయి. మరోవైపు హింసకు కారణమైన వాళ్లను పట్టుకునేందుకు సిట్ టీం కూడా జెట్ స్పీడ్ తో ఇన్వెస్టిగేషన్ చేస్తోంది.